ప్రేమ నైట్ అంతా వర్షంలో తడవడం వల్ల హచ్ హచ్ అని తుమ్ముతూ ఉంటుంది. వెంటనే ధీరజ్ టవల్ తీసుకెళ్లి ఇస్తూ ఉంటాడు. కానీ ప్రేమ తీసుకోపోవడంతో తనే దగ్గరుండి స్వయంగా ప్రేమ తల్లిని తుడుస్తూ ఉంటాడు. ఇక తర్వాత ఆవిరి కూడా పట్టుకోమని పసుపు వేడి నీళ్లు తీసుకొస్తాడు. ప్రేమ ఆవిరి పట్టుకోవడం చూసి తనకి చేతకాకపోవడంతో దగ్గరుండి మరి తను కూడా ముసుగు కప్పుకొని ప్రేమతో పాటు ఆవిరి పట్టుకుంటూ ఉంటాడు. ఇక అదంతా చూసి ప్రేమ ఇలా అడుగుతూ ఉంటుంది, అసలు నేను నీకేమవుతాను అని అడుగుతూ ఉంటుంది. ప్రేమవు అని అంటూ ఉంటాడు. ప్రతిసారి నా విషయంలో నువ్వెందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు? మనసులో నేను ఒక వస్తువులాగే అనుకుంటున్నావా, లేక నీ మనసులో నా మీద ఇంకేదైనా ఉద్దేశం ఉందా అనే విధంగా ప్రేమ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ధీరజ్ సమాధానం చెప్పకుండా బయటకు వెళ్ళిపోతాడు. ప్రేమ ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ధీరజ్ కూడా ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటాడు.